Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ప్రియమైన వర్లరా, నీరు కట్టిన తోట. ప్రియమైన వర్లరా, ఒకసారి ఆలోచించండి. ఈ దినమందు నీరు కట్టిన తోట, ఏ తోటకైతే నీరు ఉంటుందో ఆ తోట ఎల్లప్పుడూ కూడా ఫలిస్తూ ఉంటుందండి. ఏ తో తోటలో ఎన్నో రకాల చెట్లు ఉంటాయి. ఆ చెట్లన్నిటికీ కూడా కావాల్సింది ప్రాముఖ్యముగా నీరు. నీరు లేని తోట ఎండిపోతుంది. నీరు కలిగిన తోట ఎప్పుడూ కూడా ఫలించే విధముగా ఉంటుందండి. ఎలా ఎంతగా ఫలిస్తుందంటే ప్రియమైన వర్లరా, తన కాలమందు ఎటువంటి ఫలం ఇవ్వాలో అటువంటి ఫలము ఇస్తూ ఉంటుంది. దేవుడు ఈ ఉదయకాలమందు మనకి ఒక చక్కటి వాగ్దానం ఇస్తున్నాడు. నీవు నీరు కట్టిన తోట వలె ఉంటావు, అలాగే ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావు అని. ఇక్కడ నీరు కట్టిన తోట, అలాగే ఉబుకుచుండు నీటి ఊట. నీరు ఎప్పుడు కూడా ఉబుకుచు ఉన్నాయనుకోండి, ఆ నీరు తేటగా ఉంటాయి, తాగడానికి ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి దేవుడు ఫలించే తోటగా మార్చగలడు. అలాగే ప్రయోజనకరమైన నీటి ఊటగా కూడా మార్చగలడండి. ఆయనకి అసాధ్యమనేది ఏమి లేదు. నీకు ఫలింపు అలాగే ప్రయోజనము రెండింటిని కూడా దేవుడు ఇవ్వగలడు. ఎందుకంటే ప్రతి మనిషి ఎలాగైనా అభివృద్ధి చెందాలి, ఎదగాలి, ఫలించాలి, ప్రయోజనకరంగా ఉండాలి. ఏ పని చేసినా సరే ప్రయోజనకరంగా ఉండాలి. నాకేంటి ఉపయోగము, నాకేంటి లాభము అని ఇలా ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన ఫలించే తోటగా మార్చగలడు. అలాగే ప్రియమైన వర్లారా, ఉబుకుచుండే నీటి ఊటగా కూడా మార్చగలడు. కాబట్టి అలా మార్చబడాలన్నా, అలా చేయాలన్నా దేవుని మాట వినాలి, దేవునికి ప్రార్థన చేయాలి.
ఈ రెండు కలిగి ఉండాలండి. దేవుని మాట వినాలి, అలాగే దేవునితో మాట్లాడాలి. అలా చేసినప్పుడు ఖచ్చితముగా ఫలించే తోట వలె ఉంటారు. చూడండి, ఫలించే తోట ఎప్పుడూ కూడా చక్కగా పచ్చగా నవనవలాడుతూ ఉంటుందండి, మంచి ఫలాలు కలిగి ఉంటుంది. అలాగే ఉబుకుచుండే ఊట కూడా ఎప్పుడూ కూడా చక్కగా స్వచ్ఛంగా తేటగా ఎంతోమంది దాహము తీర్చే విధముగా ఉంటుంది. కాబట్టి ఆయనకు అసాధ్యం అనేది ఏం లేదు, సమస్తము సాధ్యమే. నిన్ను ప్రయోజనకరంగా మార్చగలుగుతాడు, ఫలభరితముగా మార్చగలుగుతాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.